ఆలోచన. తర్వాత ఇంకోటి రెండోది ఆలోచన, మనకు ఏదైనా జరిగితే కూడా వాళ్ళ ఇంట్లో పిల్లోళ్ళకి చదువుకునే విధంగా కానీ స్కూల్ ఏర్పాటు చే స్కూల్లో చేర్పించి మొత్తం వాడతారు. అంతేగాని వేరే మనం ఏమో ఏదో వేరే
యాక్సిడెంట్ छोटे छोटे बच्चे
కోరుకోకూడదు, కానీ జరిగి అన్ని అన్నీ అంతే అంతే తర్వాత వేరేదేం లేదు.
అన్ఎక్స్పెక్టెడ్ జరిగితే చెడు.
సార్, మా రిక్వెస్ట్ ఏమంటే అది బాగుందో సంబంధం చేస్తున్నారు. ఏమంటే దుల్హన్ స్కీమ్ కూడా ఏమేమి
ఇప్పుడు గతం గతంలో అయిపోయి నేనే
నేను మాట్లాడుతున్నాను. దుల్హన్ స్కీమ్ జగన్ ప్రభుత్వంలో ఏమో దుల్హన్ దుల్హన్ స్కీము టెన్త్ క్లాస్ అని ఫిట్టింగ్ పెట్టి చేసినారు. బాబు చంద్రబాబు నాయుడు ఏం చెప్పినారంటే టెన్త్ ఏం ఫిట్ పెట్టలేదు. దుల్హన్ స్కీమ్ ఎవరు మైనార్టీ గురించి ఎత్తడం లేదు. ఇంకో మాట ఏమంటే మైనార్టీ లోన్స్ కూడా ఏం ఎవరు ఎత్తడం లేదు. మైనార్టీ ఇప్పుడు కిట్టు ఇల్లు ఇచ్చినారు, జగన్ కాలనీ ఇచ్చినారు, అది కొత్త చెప్తున్నారు పోయి ఉండండి అని. ఆడ ఫెసిలిటీ ఏం లేవు. పబ్లిక్ అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. పూర్ పీపుల్ ఇబ్బంది పడుతున్నారు. పూర్ పీపుల్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఏమంటే బార్డర్ కట్టలేక చచ్చిపోతున్నాం. ఇప్పుడు పదిహేను వందలు అంటే పదిహేను వందలు ఒక లేడీకి పెట్టుతున్నారు మీరు, అది దానికి రెండు వందలు రెండు వందలు బెనిఫిట్ తీసుకుని ఫింగర్స్ పెడుతున్నాం. అది న్యాయమా?
ఎవరు ఎవరు అడిగినారు?
రెండు వందలు అడుగుతున్నారు. యా వాటిలో అన్ని వాటిలో నడుస్తున్నాయి.
ఎవరు ఎవరు నడుస్తున్నట్టు ఎవరు
ఇంకా అది మొదలు పెట్టలేదు కదా.
షురు అయింది. ఏమంటే పబ్లిక్ చాలా ఇబ్బందుల్లో
కాదు ఒకటి చెప్పేది కాదు
కాదు
పడుతున్నారని నేను
కాదు
బాబు,
ఏమి
ఒకటి చెప్పేది ఇప్పుడు ఏది కాదు, పబ్లిక్ ఎవరు మీ దగ్గరకు వస్తే కాదు, ఎవరైతే ఆఫీసర్లు వస్తేనే వాళ్ళకి మీకు బాగా అర్థం చేస్తారు.
లేదు అట్లా కాదు,
పబ్లిక్ అంటారంటే పబ్లిక్ అందరు కాదు, మా పార్టీ పరంగా హుస్సేన్ వచ్చాడు అనుకో, హుస్సేన్ వస్తే కాదు, నేను ఎగ్జాంపుల్ హుస్సేన్ రావచ్చు, ఇంకో రావచ్చు, ఇంకో తెలుగుదేశం వాడు వచ్చి అట్లా ఏమన్నా ఎవరైనా ఇప్పించుకున్నారా?
హుసేన్ భాయ్ చిన్న మంచోడే,
లేదు కదా.
జరా పిచ్చాక అట్లా కాదన్నా, ఎవరు ఇప్పించుకున్నాడు కావాలా.
ఎవరో కొంతమంది అంటే
వేలు బిరుదు పెట్టి తీసుకుంటున్నారు. ఇంకో మాట, ఇప్పుడు కిట్కోవి అపాయింట్మెంట్స్ టిడ్కో మాట్లాడింది కానీ సార్, కిట్కోవి అపాయింట్మెంట్స్ ఉన్న వాళ్ళకి వచ్చినాయి, లేని వాళ్ళకి రాలేదు.
నేనేమంటానంటే
టీడీపీ ప్రభుత్వంలో అందరు కట్టినారు పదిహేడు పద్దెనిమిది, జగన్ జగన్ ప్రభుత్వం అందరు తీసి పారేసింది. ఇప్పుడు పోయి అడిగితే సుభాష్ శంకర్ సార్కి ఆడ డ్యూటీ మూడు మూడు జగన్ చేస్తున్నారంట వాళ్ళు. ఆడ ఎవరు పట్టించుకోవడం లేదు. కమిషనర్ సార్ ఏం చెప్తున్నారు, మీరు పోయి సార్తో మాట్లాడుకోని చెప్తున్నారు. ఆడ పోయి కిట్కోలు దగ్గర చూస్తుంటే ఉత్త కలర్ కొట్టేకి ప్రభుత్వం నష్టపోతున్నారు.
నీకు ఒకటి చెప్పునా
కానీ
ఐదేళ్ళు దాంట్లో గడిపిన అంతే వాళ్ళు.
కాదు, నీ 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 పేరు ఏం చెప్పు?
బషీర్ అహ్మద్, ఐరన్ బషీర్.
బషీర్ అహ్మద్. మా మన మన గవర్నమెంట్లోనే అది అయిపోవాల్సి వచ్చింది, కానీ కొన్ని కారణాలకు లాస్ట్ వరకు వచ్చి మిగిలిపోయింది. ఆ తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయింది.
అవును సార్,
మనము మనం ఒక సంవత్సరంలో అంత చేసుకుని వచ్చిన వాళ్ళు ఐదేళ్ళు అయితే కూడా వాళ్ళు దానికి ఏం చేయలేకపోయినారు, కలర్ ఒకటి కొట్టి ఇడిచిపెట్టినారు. నీకు అర్థమైందా?
అవును
అటువంటప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ కలర్ కొట్టే లోపల నా మా వాళ్ళు మీ వాళ్ళని తారుమారు చేసి ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చినారు. అది కూడా కొలికి రావాలంటే ఒక టైం పడుతుంది. ఇంకా మా దాంట్లో కూడా అందరు కూర్చొని అవన్నీ చేసేటువంటి చేసి మెల్ల కొన్ని ఇప్పుడు కూడా చేపించి పెడుతున్నారు కదా, అది చేపించి అవి కూడా ఇంతకుముందు ఎవరైతే ఉండారో బెనిఫిషియర్స్ వాళ్ళు ఎవరైతే డబ్బులు కట్టినారో వాళ్ళకి ఇప్పించేదానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఎక్కడ మనం
అదే సార్
నీళ్ళు కూడా
ఏం అంతే కదా ఇప్పుడు.
మా రిక్వెస్ట్, అదే సార్.
ఎందుకంటే
నీళ్ళు
ఎందుకంటే
అంటే మనం ఏమంటే
కూడా లేవు. నీళ్ళంతా ఎస్టిమేషన్ అంతా చేసి పంపించినారు.
వచ్చే बराबर
ఇది బాగా వస్తుంది.
ఇది ఒకటి ఇప్పుడు ఏమైందంటే గాడికి తప్పింది, గాడి కావాలంటే కొద్దిగా టైం పడుతుంది, అవునా కదా?
మాకు అసలు పబ్లిక్ బీద పంపుతున్నారు.
ఒక సంవత్సరమైనా పడుతుంది కదా. ఎట్లంటే ఎట్లా అస్తవ్యస్తంగా తయారైందని దాన్ని ఒక దేనికి
टाइम
ఆరు ఆరు నెలలు అయింది వ్య- వ్యవస్థ.
పెట్టాలంటే ఒక సంవత్సరం పడుతుంది. అంతవరకు మనం ఇది చేయాలి కదా.
నేను ముక్త వాళ్ళ అబ్బాయి నేను
ఇట్లా కాదు
అవునా? Right right right.
TDP TDP
కాదు భయ్యా, ఐదేండ్లు కలర్ కొట్టాక సరిపోయేవాళ్ళు. ఏమని చేసిరే మళ్ళీ ఇదే గవర్నమెంట్ వచ్చే చేస్తున్నది ఇప్పుడు.
అది అది మనం
మేము
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తారు చెప్తా, కరెంట్ ఇస్తున్నారు, వాటర్ కనెక్షన్ ఇస్తున్నారు,
అంటే ఇక ఇప్పుడు కట్టిన దానికి కలర్ వేసుకుని కానీ దాన్ని అవును దాంట్లో ఎవరినైనా ఒకరు చేర్పించి నీట్గా చేస్తామని ఎవరైనా చేర్పించరా? అంతే, చెప్పుకునే
కౌన్సిలింగ్ కూడా
కరెంట్ కూడా ఇస్తున్నారు ఇప్పుడు.
దానికి గొప్పలు అంతే.
కరెంటు
మన కౌన్సిలింగ్ కూడా మా బాగా మాట్లాడినాను. అన్ని ఫెసిలిటీ పెట్టండి, రైతు బజారు, హైపూర్ మార్కెట్, ఇంకో మాట ఒక మినీ హాస్పిటల్, ఒక మినీ స్కూల్ పెట్టండి, ఒక ఆటో స్టాండ్ పెట్టండి అంటే రెండు ఆటోలు పెట్టినారు. అటు ఫెసిలిటీ లేవు, పాములు వస్తుంది మొత్తం కూడా.
ఇప్పుడు ఏముండదు, ఈడు కూడా నివాసం లేకపోతే ఈటు కూడా వస్తాయి, అవునా కదా?
ఊరు బయట అంతే అంతే, ఊరు బయట అంతే ఉండేది, పాములు వస్తాయి.
మనుషులు ఎక్కడైతే ఉంటారంటే మనుషులు ఉండకాడ ఉండు, మనుషులు ఎప్పుడైతే ఎక్కడ చేరినామంటే పోయిస్తుంది. దాని గురించి మనం ఆలోచించకూడదులే.
अभी क्या है अभी क्या है अभी?
చలో చాలు కదా.
చిన్న కాదు, చిన్న.
తెలుసు తెలుసు. చిన్న ఈ చిన్న ఆయన ఇతను ఎవరు?
हाँ देखो सर।
ముక్తార్ అహ్మద్, మాగేరే ముక్తార్ అహ్మద్.
రైట్.
जा रहा फिर भी आंटी ने पल्ले काम।